హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ తెలుగు ట్రావెలర్ మోహన్ మాట్లాడుతున్నాను. మన కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఏములూరుపాడు రావటం జరిగింది. ఏములూరుపాడులో ఉన్నటువంటి Koti Lingala శ్రీ మహాకాళి సహిత మహంకాళేశ్వర స్వామి ఆలయ చరిత్ర గురించి తెలుసుకుందాం. అంతకంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ విలువైనటువంటి సలహాలు, సూచనలు కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ మీ తెలుగు ట్రావెలర్ మోహన్. ఈ ఆలయం ఎక్కడ ఉంది? వేములూరిపాడు అనే గ్రామంలో, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లాలో ఈ ఆలయం ఉంది. ఆలయానికి ఎలా చేరుకోవాలంటే గుంటూరు నుండి సుమారుగా ఇరవై తొమ్మిది కిలోమీటర్లు, అలానే నర్సాపేట నుంచి సుమారుగా ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది. గుడిని రెండు వేల పదహారో సంవత్సరంలో నిర్మాణం శంకుస్థాపన చేయటం జరిగింది. రెండు వేల పదహారులో శంకుస్థాపన చేసినటువంటి ఈ గుడిని రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండవ తారీఖున ప్రారంభించటం జరిగింది. ఎందుకనంటే ఆ రోజు ప్రారంభించటం అయోధ్యలో శ్రీరాముని గుడి ఏ ముహూర్తానైతే ప్రారంభించారో ఆ ముహూర్తాన ఇక్కడ ప్రారంభించటం జరిగింది. ప్రాంగణాన్ని ఒకసారి మీకు చూపిస్తూ సుమారుగా పది ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి ఈ ఆలయం అమ్మా చారిటబుల్ ట్రస్ట్ వారు ఆధ్వర్యంలో నడుస్తూ ఉంది. సరే, గుడి లోపలికి రాగానే మనం చూడవలసినవి కొన్ని ఉన్నాయి. పాతాళ కాళి, Koti lingalu, మహానంది, శ్రీ మరకత లింగనాథ్ మందిరం, నూట ఎనిమిది శ్రీచక్రాలు, పదివేల పాలరాతి శివలింగాలు. ఇంకా మన గుడి లోపలికి రాగానే ఈ ఆరు రకాలైనటువంటి ప్రదేశాలని ఖచ్చితంగా సందర్శించాలి. ప్రస్తుతం మనం మహానంది ఎదురుగా నిలబడి మరకతలింగం దగ్గరికి వెళ్తా ఉన్నాం. మరకతలింగానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే మన చేతుల ద్వారానే స్వామివారికి అభిషేకం చేసుకోవచ్చు. ఇది గుడికి ఈశాన్య ప్రాంతంలో ఉంది. సరే, మరకతలింగ ప్రాంతానికి రాగానే కొంతమంది స్వాములు, అయ్యప్ప స్వాములు స్వామివారి దర్శనానికి రావడం జరిగింది. అందుబాటులో బాగుంది కాబట్టి వారు అక్కడ శుభ్రంగా స్నానం ఆచరించి ఇక్కడ వచ్చి వారి చేతులతో అభిషేకం చేసుకుంటూ ఉన్నారు.
ఆ పూలన్నింటి కింద వేసాం. రేపు సోమవారం ఫుల్ వస్తాయి, ఈరోజు రావు. అవును, వాడేం రావు, రేపు అయితే ఫుల్.
మరకతలింగానికి నా సహస్రాలతో నేను జలాభిషేకం చేయటం జరిగింది. సరే, ఈ మరకతలింగం ఇందాక చెప్పాను ఈశాన్య ప్రాంతంలో ఉందని చెప్పి. ఈ ఈశాన్య ప్రాంతంలో ఉన్నటువంటి మరకతలింగం నుంచి మరలా మీకు గుడి వాతావరణాన్ని ఒకసారి చూపిస్తా ఉన్నాను, ఒకసారి పరిశీలించండి.
మనకి స్టార్టింగ్లో మేలుగుడి ఏదైతే ఉందో ఆ గుడి, ఆ పక్కనే మహానంది, మళ్ళా Koti lingalu ఇటువైపు ఇవి మనకు కనబడుతూ ఉన్నాయి. ఆ వాతావరణాన్ని చూపిస్తూ మెల్లగా అడుగులు అడుగు వేసుకుంటూ ప్రస్తుతానికి మహానంది దగ్గరకు వెళ్దాం. మహానంది దగ్గర వెళ్ళి అక్కడ విశిష్టత గురించి చెప్తాం. ప్రస్తుతం మెయిన్ గుడి ఏదైతే ఉందో శివ గుడి, ఆ శివ గుడి మహేశ్వరుడి గుడికి ఎంట్రన్స్లో నిలబడి ఆ ధ్వజస్తంభాన్ని ఒకసారి చూపిస్తూ ఉన్నాను. ధ్వజస్తంభం సుమారుగా యాభై అడుగుల పైన ఉంది. ఇంతటి ధ్వజస్తంభాన్ని మన గుంటూరు జిల్లాల పరిసర ప్రాంతాల్లో చూడటం కూడా ఇదే. నేను చాలా గుళ్ళు తిరిగాను, నాకు ఇంత పెద్దగా ఇక్కడ ఆలయంలో మాత్రమే కనిపిస్తూ ఉంది. సో గుడి లోపలికి ఎంటర్ అవుతాం. ఎంటర్ అయిన తర్వాత నూట ఎనిమిది స్తూపాలు ఉన్నాయి. ఆ నూట ఎనిమిది స్తూపాలు ఎందుకు పెట్టారు ఏంటని దాని గురించి కూడా మాట్లాడుకుందాం.
రమేష్ కుమార్ గారు ఎంత నూట ఒక్క రూపాయలు విరాళంగా సమర్పించారు. శివయ్య గారు నూట పది రూపాయలు విరాళంగా సమర్పించారు. లక్ష్మీనారాయణ గారు నూట పది రూపాయలు విరాళంగా సమర్పించారు.
గుడి లోపలికి రాగానే మనకి నూట ఎనిమిది స్తూపాలతో నిర్మించినటువంటి మండపం ఏదైతే ఉందో ఆ మండపాన్ని చూపిస్తూ ఎందుకు నూట ఎనిమిది ఉన్నాయంటే మనకి రాసులు పన్నెండు, అలానే తొమ్మిది గ్రహాలు, పన్నెండు ఇంటూ తొమ్మిది మొత్తం నూట ఎనిమిది. మనకి అష్టోత్తరం కూడా నూట ఎనిమిది నామాలతో పిలుస్తూ ఉంటారు. శివాష్టోత్తరం కానివ్వండి, దుర్గాష్టోత్తరం కానివ్వండి, ఏదైనా సరే. అట్లా ఈ నూట ఎనిమిది ఏదైతే ఉందో ఆ అష్టోత్తరంని మనకి ప్రతిఫలించే విధంగా ఈ నూట ఎనిమిది స్తూపాలతో ఇక్కడ స్వామివారికి మండపం నిర్మించడం జరిగింది. ప్రస్తుతం మనం వినాయకుడి దర్శనం, ఏ పూజకైనా మనకి వినాయకుడి దేవుడి యొక్క ఆశీస్సులు అవసరం కాబట్టి మొదటిగా ఆ వినాయకుడి దర్శనం చేసుకొని స్వామివారి ఆశీస్సులు తీసుకొని మెయిన్ ఆలయం ఏదైతే ఉందో మహేశ్వరుడు, ఆ ఈశ్వరి దర్శనానికి వెళ్దాం. ముందుగా వినాయకుడి యొక్క ఆశీస్సులు తీసుకుందాం.
వారి కుటుంబానికి పరమేశ్వరుడు అన్ని వేళ కాపాడవలసిందిగా కోరుతున్నాము. మూడు
సరే, ఇక్కడ ఉన్నటువంటి నందీశ్వరుడు ఏదైతే ఉన్నారో ఆ నందీశ్వరుడు నాలుగో శతాబ్దం చెందినటువంటిది. అలానే మనకు కనిపిస్తున్నటువంటి శివలింగం ఏదైతే ఉందో ఆ శివలింగం సుమారుగా పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం శివలింగం అన్నమాట. అలానే శివలింగం మీద బ్రహ్మసూత్రం కలిగినటువంటి శివలింగం, చాలా గొప్పదైనటువంటి శివలింగం.
ప్రస్తుతం మనం Koti lingalu ఏవైతే ఉన్నాయో ఆ Koti lingalu చుట్టూరు ఒక ప్రదక్షిణ చేద్దామనే ఉద్దేశంతో నిలబడి Koti lingalu ఎదుర్కొన్నటువంటి నందీశ్వరుడు దగ్గర ఒకసారి చూపిస్తూ ఆ నందీశ్వరుడు యొక్క కథ కథ ఏదైతే ఉందో ఆ కథ గురించి కాసేపు మాట్లాడుకుందాం. ఈ నందీశ్వరుడు సుమారుగా యాభై అడుగుల ఎత్తులో ఉంటాడు. అలానే ఇది ఏకశిలా విగ్రహం, స్వయంగా ఇక్కడే తెచ్చి ఆ రాత్రి ఇక్కడే చెక్కడం జరిగిందంట. ప్రస్తుతం Koti lingalu ఏవైతే ఉన్నాయో ఆ Koti లింగాల దగ్గర నిలబడి ఎదురుగున్నటువంటి నందీశ్వరుడు ఏదైతే ఉన్నారో ఆ నందీశ్వరుడు గురించి నాలుగు మాటలు మాట్లాడుకుందాం. ఈ నందీశ్వరుడు ఎత్తు సుమారుగా యాభై అడుగులు ఉంటుంది. మొత్తం ఏకశిలా విగ్రహం. సరే, ఆ ఏకశిలా విగ్రహ నందీశ్వరుడిని చూపిస్తూ Koti లింగాలకు చేసినటువంటి ప్రదక్షిణ ప్రతిఫలం మనకు దక్కుతుంది కాబట్టి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ కాసేపు గుడి చరిత్ర లేదా గుడి యొక్క విశిష్టత గురించి మాట్లాడుకుందాం. సరే, ఈ కోటి ఒక్క లింగాల్ని పానపట్ట ఆకారంలో ఈ ఇక్కడ ఏదైతే ఉందో ఈ రకంగా ఈ Koti లింగాలని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఎక్కడి నుంచి తెచ్చారంటే నర్మదా నది తీర ప్రాంతంలో వీటిని బాణలింగాలు అని చెప్పి అంటారు. వాటిని చూపిస్తూ ఉన్నాను. ఈ బాణలింగాలను చూపిస్తూ అలానే మధ్యలో ఒక శివలింగం ఉంది పెద్దది. ఆ శివలింగం సుమారుగా నూట ఒక్క అడుగుల ఎత్తులో ఉంటుంది. సరే, అడుగులో అడుగు వేసుకుంటూ ఈ ప్రాంతం ఈ పాలపట్ట ఆకారంలో ఉన్నటువంటి కోటి ఒక్క లింగాలని దర్శనం చేసుకుంటూ ప్రదక్షిణ చేద్దాం. సరే, ఈ గుడి ప్రాంతం ఏదైతే ఉందో ఈ గుడి ప్రాంతానికి రాగానే మనకు భక్తుల ద్వారా కొన్ని విషయాలు తెలుసుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఈశ్వరుడిని మహాకాలుడిగా పిలుస్తాడు కాబట్టి ఉదయాన్నే నాలుగు గంటలకి భస్మాభిషేకం జరగటం ఈ గుడి యొక్క విశిష్టత. మధ్యలో ఉన్నటువంటి నూట ఒక్క అడుగుల ఎత్తులో ఉన్నటువంటి శివలింగం ఏదైతే ఉందో ఆ శివలింగానికి కుడివైపున సుబ్రహ్మణ్యేశ్వరుడు సుబ్రహ్మణ్యేశ్వరుడు ఆకారం ఏదైతే ఉందో ఆ ఆకారాన్ని చూపిస్తూ ఉన్నారు. అది కూడా మనం చూపిస్తూ ఉన్నాం మన వీడియో ద్వారా. నూటొక్క నూటొక్క అడుగుల శివలింగం ఏదైతే ఉందో మనకి కుడి చేతి వైపు సుబ్రహ్మణ్యేశ్వరుడి ఆకారం, మళ్ళా వెనక వైపు ఒక త్రిశూలం గీయటం జరిగింది. అది కూడా చూపిస్తూ ఉన్నాను ఆ త్రిశూల ఆకారం. కోటొక్క లింగాల ప్రదక్షిణ చేస్తూ మనం ఎడమ చేతి వైపు రాగానే మనకు కనిపిస్తున్నటువంటి ఈ ప్రాంతాన శ్రీ దశశాస్త్ర లింగేశ్వర మహాదేవ ఆలయం. అంటే మొత్తం పదివేల పాలరాతులతో ఈ శివలింగ రూపాలు ఏవైతే ఉన్నాయో ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఆ ప్రాంతాన్ని నిలబడి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ పదివేల సహస్రలింగేశ్వరుని మీకు చూపిస్తూ ఉన్నాను. దశ సహస్రలింగేశ్వర మహాదేవ ఆలయం ఏదైతే ఉందో ఆలయం పక్కనే మనకి శ్రీచక్ర నిలయం, మొత్తం నూట ఎనిమిది శ్రీచక్రాలని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఆ ప్రాంతాన్ని మీకు చూపిస్తూ ఉన్నాను. కోటొక్క లింగాల చుట్టూరు ప్రదక్షిణ చేసుకుంటూ నూట ఎనిమిది స్త్రీ సూక్తాలు ఏవైతే ఉన్నాయో అవి దాటి కొద్దిగా ముందరకు రాగానే ఇక్కడ భూమి లోపల పాతాళ మహంకాళి అని చెప్పి పేరుతో పిలుస్తూ ఉన్నారు. నిర్మాణం జరుగుతూ ఉంది. సుమారుగా నలభై అడుగుల విగ్రహం, అలానే యాభై అడుగుల లోతులో ఇక్కడ గుడి నిర్మాణం చేస్తూ ఉన్నారు. ఆ ప్రాంతానికి వెళ్తున్నాం, అది చూపిస్తూ ఉన్నా. దేవుడా, ఇక్కడ నిర్మించబోయేటువంటి విగ్రహం ఏదైతే ఉందో ఆ విగ్రహ రూపం ఈ రకంగా ఉంటుంది. మనకి మెయిన్ ఆలయం మెయిన్ ఆలయంలో ఈ కాయను ఒకటి ఇచ్చారు రాగిన ఆయన. గుడికి వచ్చే భక్తులు ఎవరైనా ఉంటే గుడికి వచ్చే భక్తులకి ఇచ్చి మనకి ఇక్కడ ఇవ్వటం జరుగుతుంది. అలానే ఇది శ్రీ సూక్తం అంటారు. వెనక వైపు ముందల వైపు ఏమో అమ్మవారు ఏదైతే ఉన్నారో ఆ రూపం అన్నమాట. ఆ రూపాన్ని చూపిస్తూ ఉన్నారు. నాకు కూడా నేను కూడా ఒకటి తీసుకోవడం జరిగింది. ఒకటి తీసుకొని ఇక్కడ నేను మూడు సార్లు శ్రీమాత్రే నమః అనుకుంటూ మూడు సార్లు అనుకుంటూ ఇక్కడ వేయాలన్నమాట.
ఓం శ్రీ మాత్ర.
గుడి ప్రాంగణంలోనే మనకి సుమారుగా ఎక్కువ విస్తీర్ణం, అంటే సుమారుగా పది ఎకరాల విస్తీర్ణంలో ప్రా ఈ ప్రాంగణం ఉంది కాబట్టి అమ్మా చారిటబుల్ ట్రస్ట్ వారు వ్యానును ఒకటి ఏర్పాటు చేశారు. భక్తులకు ఎవరికైనా ఇబ్బంది కలిగితే ఈ వ్యాన్ ద్వారా రవాణా సౌకర్యాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ వ్యాన్ మీకు చూపిస్తూ ఉన్నాను. మెయిన్ రోడ్డుకి దూరంగా ఉంటుంది కాబట్టి వేములూరుపాడు నర్సాపేట గుంటూరు రోడ్డు నుంచి కొద్దిగా లోపలికి రావాలి కాబట్టి భక్తులు ఎవరైనా ప్రయాణానికి ఇబ్బంది పడకుండా ఆ వ్యాన్ ద్వారా మెయిన్ రోడ్డుకి వదిలిపెడతా ఉంటారు. ప్రదక్షిణ ఒక ప్రదక్షిణ పూర్తి చేసుకొని ఇక్కడ దాకా వచ్చాము. కోటిొక్క లింగాల చుట్టూరు ప్రదక్షిణ చేసాం. ఒక లింగానికి చేస్తే ఎంత ప్రతిఫలం ఇస్తుందో కోటిొక్క లింగాలకు మనం ప్రదక్షిణ చేసాం కాబట్టి అంతటి ప్రతిఫలం వస్తుంది అని చెప్పి భక్తుల యొక్క విశ్వాసం. సరే, కార్తీక మాసం, అందులో నేను శివదీక్షాపరుడై ఉన్నాను. కాళ్ళకి చెప్పులు, ఎండైతే స్వచ్ఛమైన తెలుగు భాషలో చెప్పాలంటే వాసిపోతుంది, కాళ్ళకి బొబ్బలు కూడా వచ్చినాయి.
వయస్సు, ఓపిక, తీర్థయాత్రలు. వయసులో ఉన్నప్పుడు ఓపికగా ఉంటాం, బలంగా ఉంటాం, తీర్థయాత్రలు చేయాలి, గుళ్ళు గోపురాలు ద సందర్శించాలి. వయసు అయిపోయిన తర్వాత తీర్థయాత్రలు చేద్దామని బయలుదేరావు అనుకో, ఇదిగో ఇట్లా ఉంటుంది, నీ బాడీ సహకరించదు. తిరుగుదామనే కాంక్ష ఉంటుంది కానీ, కోరిక ఉంటుంది కానీ నువ్వు ఏ పని చేయలేవు. సో భక్తి అనేది చిన్నతనంలోనే అలవాటు కావాలి. ఆ చిన్నతనంలో అలవాటు అయితే మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఆహ్లాదంగా, ఉల్లాసంగా ఆ పరిసర ప్రాంతాలని తిరిగి చూడవచ్చు. సరే, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నలుగురికి తెలిసే విధంగా నన్ను ప్రోత్సహిస్తారని, అలానే ఒక లైక్ చేయండి. మీ విలువైనటువంటి సలహాలు, సూచనలని కామెంట్ రూపంలో తెలియజేస్తారని మనసారా కోరుకుంటూ మీ తెలుగు ట్రావెలర్ మోహన్.